పెన్షనర్లకి సంబంధించి బిగ్ అలర్ట్. సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ డబ్బులు ఇవ్వరు, వెంటనే ఇలా చేయండి అని చెప్పేసి మరొక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వికలాంగుల పెన్షన్స్లో చాలా అవకతవకలు జరిగాయి. వికలాంగులు వికలాంగత్వం లేని వారికి కూడా వికలాంగుల పెన్షన్ అయితే తీసుకుంటున్నారనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే వికలాంగుల యొక్క పెన్షన్స్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్లో భాగంగా చాలామంది అనర్హులుగా గుర్తించడం జరిగింది. సో అర్హులై ఉండి ఖచ్చితంగా వారికి వికలాంగత్వం ఉంటే వారి యొక్క పెన్షన్ అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే వారి యొక్క పెన్షన్ అయితే ఇస్తుందండి. అందులో ఏ మాత్రం సందేహం లేదు. కొంతమంది వారు వికలాంగులు కాకపోయినా సర్టిఫికేట్ తీసుకుని వికలాంగత్వం అని చెప్పేసి నమోదు చేసుకుని వికలాంగుల పెన్షన్ అయితే చాలామంది తీసుకుంటున్నారు అని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలో వికలాంగుల వెరిఫికేషన్ ప్రాసెస్ని పకడ్బందీగా ప్లాన్ చేసిన ప్రభుత్వం చాలామంది అనర్హులను గుర్తించి వారి యొక్క వికలాంగుల పెన్షన్ అయితే రద్దు చేయడం జరిగింది. సో అనర్హులకి నోటీసులు కూడా జారీ చేయడం జరిగిందండి. సో అనర్హులకు చేసిన వారిలో అర్హత ఉంటే కనుక వారు నష్టపోతారనే ఉద్దేశంతో వారికి మరొకసారి అప్పీల్ చేసుకునేందుకు అవకాశం కూడా కల్పించారు. ఈ మేరకు సిఎస్ విజయానంద్ జిల్లా కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారండి. పెన్షన్ పంపిణీలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందేలా చూడాలని ఆదేశించారు. ఎక్కడైనా ఫిర్యాదు వస్తే జిల్లా కలెక్టర్లే బాధ్యత వహించాలని చెప్పేసి సూచించడం కూడా జరిగింది. సో పెన్షన్ల తనిఖీలో భాగంగా లక్ష ముప్పై ఐదు వేల మందికి నోటీసులు ఇచ్చామని, వారిలో ఎనభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మంది ఎంపీడీఓలకు అప్పీల్ చేసుకున్నారని, ఇంకా ఇరవై మూడు వేల మంది అప్పీల్ చేసుకోలేదన్నారు. సో ఇదిలా ఉంటే దివ్యాంగుల కోటాకు సంబంధించి పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్న వారు వెంటనే అప్పీల్ చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుందండి. ఇలా అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ అయితే అందజేస్తారు. ఎవరైతే అప్పీల్ చేసుకోరో వారి పెన్షన్ అయితే ఖచ్చితంగా నిలిపివేస్తారు. కాబట్టి ఎవరైతే నోటీసులు అందుకున్నారో అటు వారందరూ కూడా వెంటనే దగ్గరలో ఉన్న ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్, మున్సిపాలిటీ పరిధిలో అధికారులకు అప్పీల్ చేసుకోవాలని చెప్పేసి సూచిస్తున్నారు. ఒకవేళ అప్పీల్ చేసుకోకపోతే సెప్టెంబర్ ఒకటి నుంచి వారి యొక్క పెన్షన్ అయితే రద్దు రద్దు చేస్తారండి. ఇది కన్ఫర్మ్. సో పెన్షన్ రద్దు నోటీసులు అందుకున్న వారు ఇప్పటికే ఎయిటీ పర్సెంటేజ్ వరకు అప్పీల్ అయితే చేసుకున్నారు. మిగిలిన ఇరవై శాతం మంది కూడా ఈ నెల ఇరవై తొమ్మిది సాయంత్రంలోగా అప్పీల్ చేసుకోవాలని సూచించారు. ఆఫ్లైన్లో అప్పీల్ చేసుకునేందుకు ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం ఉంది. అదే ఆన్లైన్లో అయితే ముప్పై తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అవకాశం ఉంది. ఈ విషయాన్ని గమనించి అప్పీల్ చేసుకోవాలని సూచిస్తున్నారు. సో ఏవైనా అనుమానాలు ఉంటే దగ్గరలో ఉన్న సచివాలయంలో సంప్రదించాలి. ఈ నెల ముప్పైలోగా అప్పీల్ చేసుకోవడం మర్చిపోవద్దని చెప్పేసి పెన్షన్స్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. Thank you.